గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. మరి మీకు తెలుసా ఈ శీర్షిక నుంచి గుడ్డు ఎందుకు తినాలి అంటే, గుడ్డు అసలు పోషకాల నిలయం, ఇది అందరం చెప్పే మాటే. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, దాంతోపాటు అత్యవసరమైనటువంటి తొమ్మిది అమైనో ఆమ్లాలు ఉంటాయి. అంతేకాకుండా బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి, విటమిన్ డి ఉంటుంది, ఖనిజాలు ఇవన్నీ కూడా దండిగా ఉంటాయి. అయితే గుడ్డు తింటే బరువు పెరుగుతామని చాలామంది భావిస్తూ ఉంటారు. ఇలా ఎందుకు అనుకుంటారంటే దీనికి కారణం అందులో పచ్చసొనలో ఉండే కొలెస్ట్రాలే. అయితే గుడ్డులో కొలెస్ట్రాల్ స్థాయి ఎక్కువే అయినప్పటికీ కానీ దీనివల్ల రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయి ఏమాత్రం పెరగటం లేదనేది శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నటువంటి అధ్యయనాలు తెలుపుతున్నాయి. కాబట్టి రక్తంలో దానివల్ల కొలెస్ట్రాల్ స్థాయి పెరగట్లేదని చెప్పారు. ఇందులో క్యాలరీలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇది తింటే కడుపు నిండిన భావన, ఎక్కువసేపటి వరకు ఆకలి వేయదు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే మనకి బరువు తగ్గడానికి ఒక రకంగా ఇది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అంతేకాకుండా గుడ్డులో ల్యూటిన్ అనే ఒక యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది కంటి జబ్బులు ముప్పు తగ్గడానికి తోడ్పడుతుంది. అంతేకాకుండా వృద్ధాప్యంలో మెదడు ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఇది తోడ్పడుతుంది. అందుకు మనం గుడ్డు తినాలి.